బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, వైఎస్ఆర్సీపీ పార్టీ వ్యవస్థాపకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకల్లో పాల్గొన్న వేదాద్రి గ్రామ ప్రజలందరికీ, అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకి, సానుభూతి పరులకి, నాయకులకి అందరికీ మరొక్కసారి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ మనందరి తరఫున జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈరోజు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గ్రామ పార్టీ అధ్యక్షుడిగా నూతనంగా ఒక వారం రోజుల క్రితం వారం రోజుల క్రితమే మరి జవాజీ నాగరాజు గారిని నియమిస్తూ, మరి అదేవిధంగా ఎస్సీసీఎల్ గ్రామ పార్టీ అధ్యక్షుడిగా పసుమర్తి కృపానందం గారిని, మరి అదేవిధంగా బీసీసీఎల్ గ్రామ పార్టీ అధ్యక్షుడిని మరి పాలెల్లి నవీన్ని, అదేవిధంగా ఎస్టీసీఎల్ గ్రామ పార్టీ అధ్యక్షుడిగా మూడు బాబు గారిని, ఈ నలుగురిని నాలుగు పదవుల్లో నియమిస్తూ గ్రామ పెద్దలతో పాటు కార్యకర్తలతో పాటు అందరూ సూచన మేరకు ఈ నలుగురిని నియమించడం జరిగింది.
ఓ ఓ
మరి ఈ రోజు మన ముఖ్య మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి
మాట్లాడు మాట్లాడు మాట్లాడు
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఎన్నో ఆనాడు
అని దాన్ని తీసాడు, మైక్ తీసే, మైక్ వద్దు, నువ్వు మాట్లాడు.
ఈరోజు ఈరోజు ఈనాటి ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వంగా పనిచేసినటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నేను ఉన్నాను, నేను విన్నాను అంటూ ప్రతి ఒక్క విషయంలో నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటూ నిరంతరం ప్రజల వద్ద పాలన అందిస్తూ మరి అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. మరి అదేవిధంగా మరి వారు ముఖ్యమంత్రి స్థానం అందుకోవడానికి అనేక వేల కిలోమీటర్లు, మూడు వేల నాలుగు వందల నుంచి ఆరు వందల కిలోమీటర్ల వరకు మరి వారి పాదయాత్ర చేస్తూ మరి మాట తప్పను మదన చెప్పను అంటూ నవరత్నాల్లో భాగంగా ఆయన చేసిన వాగ్దానాన్ని అనేక విధాలుగా వాగ్దానాల్ని నెరవేరుస్తూ ప్రతి ఒక్క ఇంట్లో మూడు నెలలకు ఒక సంక్షేమ పథకం ప్రవేశపెట్టిన ఘనత మహనీయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఈనాటి ప్రభుత్వం మరి వారు సూపర్ సిక్స్ అని చెప్పి ప్రవేశపెట్టారు. సూపర్ సిక్స్ లో ఏ ఒక్కరికైనా ఒక సంక్షేమ పథకం ప్రవేశపెట్టి ఈ ఐదు ఆరు నెలల సమయం భావంలో ఏ ఒక్క ఇంటికైనా ఎవరికైనా ఏదైనా ఒక సంక్షేమ పథకం వచ్చిందా అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరిని అడుగుతున్నాను. అదే గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రతి మూడు నెలలకు ఒక సంక్షేమ పథకం, జగనన్న అమ్మఒడి అయితేమి, రైతు భరోసా అయితేమి, డ్వాక్రా గ్రూపు మహిళా రుణమాఫీ అయితేమి, మరి జగనన్న గోరుముద్ద అయితేమి, మరి అదేవిధంగా నాయ బ్రాహ్మణులు కానీ రచకులు కానీ అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన మహనీయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కానీ ఈనాటి ప్రభుత్వం మరి ప్రజాస్వామ్యంలో ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క సందర్భంలో గెలుస్తూ ఉంటారు, కొందరు ఓడిపోతూ ఉంటారు. కానీ ఒకటే చెప్తున్నాను, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఓటు బ్యాంకుగా బ్యాలెట్ పేపర్గా ఓడిపోయినప్పటికీ ప్రజల గుండెల్లో మనసులో చిరస్థాయిగా నిలిచిపోయాడని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలు చాలా గొప్పగా ఉంటాయి. వారి ఆశయాలు, వారి నిర్ణయాలు చాలా అద్భుతంగా ఉంటాయి. కాబట్టి ఏ క్షణంలోనైనా ఏ టైంలోనైనా ఒకవేళ దురదృష్టం చేత అదృష్టం చేత ఎలక్షన్లు వచ్చినట్లయితే ఖచ్చితంగా మళ్ళీ ఈనాడు మళ్ళీ ముఖ్యమంత్రిగా ఎన్నుకోవటానికి ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకోవటానికి సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి రెడ్ బుక్ చంద్రబాబు గారు ఈనాటి ముఖ్యమంత్రి గారు ప్రవేశపెడితే గుడ్ బుక్ అని మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా. ఎందుకు ప్రవేశపెట్టారంటే గుడ్ బుక్ అంటే వైఎస్ఆర్ కార్యకర్తలు సైనికుల్లాగా పనిచేస్తారు, ఒక ఆర్మీలో సైనికుల్లాగా పనిచేస్తారు. వైఎస్ఆర్ కార్యకర్తలు ఎంత బాగా పనిచేస్తే అంత బాగా వాళ్ళ పర్సంటేజీని బట్టి ఒక గుడ్ బుక్ వాళ్ళకు ఒక మార్కు వేసే విధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు. మరి రెడ్ బుక్ అంటే అణిచివేత, మరి తప్పుడు కేసులు అనేక విధాలు రెడ్ బుక్ ద్వారా జరుగుతున్నాయి. సరే, ఏదేమైనప్పటికీ ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటమి సర్వసాధ్యంగా తీసుకోవాలి. ఎవరు ఏ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా నియోజకవర్గ అభివృద్ధి, గ్రామ అభివృద్ధి, మండల అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధికి మనందరం తోడ్పడాలి. కులాలకి, మత మతాలకి, పార్టీలకి అతీతంగా మనందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని గ్రామ ప్రజలందరూ కూడా సూచిస్తూ మనందరం కూడా చిన్న చిన్న అభిప్రాయ భేదాలు అవన్నీ పక్కన పెట్టి పార్టీకి కమిట్మెంట్ గా పనిచేయాలని, అదేవిధంగా ఎవరు ఏ పార్టీలో పనిచేసినా పార్టీల్లో ఎవరైనా పనిచేసుకోవచ్చు, ఎవరి పార్టీ వారు పనిచేసుకోవచ్చు. సమయం సందర్భం వచ్చినప్పుడు పార్టీలో ఏ పార్టీలో ఎవరు పనిచేసినా మనందరం కూడా స్నేహపూర్వకంగా కొన్ని సమస్యల మీద మాట్లాడుకొని గ్రామ అభివృద్ధికి, నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పడాలని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, మరి అదేవిధంగా జగ్గయ్యపేట నియోజకవర్గ ఇన్ఛార్జిగా తన్నీరు నాగేశ్వరరావు గారు నియమించడం జరిగింది. మరి వారి ఆధ్వర్యంలో మనందరం కూడా కలిసికట్టుగా పనిచేసి వైఎస్ఆర్ పార్టీని దినదిన అభివృద్ధి చెందే విధంగా బలోపేతం చేయాలని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మరి కులారి పుల్లయ్య గారు, అదేవిధంగా గొర్రెల సంఘం అధ్యక్షులు బొమ్మ పుల్లయ్య గారు, అదేవిధంగా ఆనంది పుల్లయ్య గారు.